రంగనాయక సాగర్ గురించి ఏవైతే revanthreddy గారు అనుభవం లేని మాటలు ఏవైతే మాట్లాడారో అది మనం అంతా విన్నదే. నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డికి జ్ఞానం లేననేది ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డికి అట్లీస్ట్ మిషన్ భగీరథ భవన్ అంటే ఏందో తెలుసా? నేను అడుగుతున్నా, రేవంత్ రెడ్డికి అట్లీస్ట్ మిషన్ భగీరథ భవన్ అంటే ఏందో తెలుసా? రాష్ట్రంలో ఎన్ని టీఎంసీలు అంటే రేవంత్ రెడ్డికి తెలుసా? ఈరోజు కాళేశ్వరం కావచ్చు, అన్నారం కావచ్చు, మేడిగడ్డ కావచ్చు, ఎక్కడ చూసుకున్నా కూడా, ఏ బరాజ్ దగ్గర చూసుకున్నా కూడా నీళ్లు ఎక్కడ కూడా నిల్వ లేకుండా, నీళ్లు నిల్వ లేకుండా పూర్తి స్థాయిలో నీళ్ళన్నీ కింద రాష్ట్రాలకు వదిలేసి revanthreddy భారీగా ఇసుక దందాల చలామణిలో బిజీ అయిపోయాడు. అక్కడ నుంచి సీతక్క గారే కావచ్చు, చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలే కావచ్చు, అందరూ ఇసుక దందా పైన భారీగా ఫోకస్ పెట్టడం జరిగింది. దాంతో revanthreddy special permission ఇచ్చేసరికి ఇసుకను పూర్తి స్థాయిలో కొట్టేస్తా ఉన్నారు. మళ్ళీ కాళేశ్వరం కూలిపోయింది, దానిపైన ఇంతమంది కమిషన్ తీసుకున్నారు, ప్రతి ఒక్కరికి కమిషన్ ముట్టింది, అదయ్యింది ఇదయ్యింది అనుకుంటా revanthreddy ఆడుతున్న నాటకాలు అంతా ఇంత కాదు మిత్రులారా. తన పత్రికలు కూడా రాసే ఒక్కొక్క మాట కూడా అంతా ఇంత కాదు. కాళేశ్వరం కూలింది అంటే ఈరోజు కాళేశ్వరం కూలేపోతే సాగిపోతున్న పక్కపాటి కాలువలే కావచ్చు, పెద్ద పెద్ద కాలువలే కావచ్చు, మన పొలాల్లో వచ్చే పిల్ల కాలువలే కావచ్చు, అందులో నీళ్లు పూర్తి స్థాయిలో రాకుండా నెర్రవారిపోతుంది. ఏవైతే 2014 ముందు ఏవైతే తెలంగాణలో బీడు బారిన నెర్రబారిన శిలకలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఉంటుంది. ఆ యొక్క బీడు భూములు, నెర్రబారిన భూములు ఈరోజు పచ్చగా కళకళలాడే చేసింది గత ప్రభుత్వమే కదా. మరి సిగ్గు లేకుంటే నీకంత చేతనైతే కూల్చేసి మళ్ళీ మళ్ళీ కట్టు, నీకంత దమ్ముంటే ఒక పిల్లరైనా కట్టి చూపెట్టు. అంతేగాని గత ప్రభుత్వం పైన ఇంకా కాళేశ్వరం పైన ఇంకా పాట పాడడానికి నీకు ఎవడు అధికారం ఇయ్యలే. ఇక రంగనాయక సాగర్ గురించి సార్ మాట్లాడుతూ ఉన్నాడు. రంగనాయక సాగర్లో నీళ్లు నిలిపితే చుట్టుపక్కల ఉన్న పొలాలు కొట్టుకోబోతాయి, చుట్టుపక్కల ఉన్న ఊర్లు కొట్టుకోబోతాయి, రాష్ట్రమే ఆగమైపోతుంది. ఎందుకు కట్టించిందో వాళ్ళ డబ్బుల కోసమే కట్టించని చెప్పిన ఆ యొక్క సన్నాసి మాటలకు ఈ యొక్క నిలువెత్తు నిదర్శనము రంగనాయక సాగరం నిండుపోత కుండ లెక్క కలకలలాడుతూ ఉంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోయినంత బ్రహ్మాండంగా ఉంది. ఒకసారిగా ముచ్చటను చూసుకుంటే చూడండి, ఆ విజువల్ యాసంగి కాదు కదా, మళ్ళీ వచ్చే యాసంగి వరకు పుష్కరమైన నీళ్లు నింపి ఉంచారు ఈ గత ప్రభుత్వం. గత ప్రభుత్వం యొక్క డిజైన్ చూడండి, ఎంత బ్రహ్మాండంగా నీళ్లు ఆ క్యాచింగ్ పాయింట్ని ఏ విధంగా చుట్టూ నీట్గా దానిని కట్టారో మీ కళ్ళకు ఎంత కనువిందుగా వారు చేశారో చూడండి. చూసుకుంటే జల తెలంగాణ సాగర్, గోదావరిని తెలంగాణకు జలహారంగా మలిచేలా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఓ అద్భుతం. రాష్ట్ర సాగుకు అది లైఫ్ లైన్ గా మారింది. ఓ పిల్లర్ కుంగితే దాన్ని పట్టుకొని కాళేశ్వరమే పనికిరాదన్న కబోదులకు కండ్లు తెరిపించే దృశ్యం ఇది. కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తామని విర్రవీగే వారికి చెంపబెట్టు చిత్రం ఇది. గోదావరి జిల్లాల చేరికతో నిండు కుండలా మారిన రంగనాయక సాగర్ విహంగ వీక్షణ దృశ్యం ఇది. ఇక చూడొచ్చు మిత్రులారా, చదువుతా అంటే నాకే ఒళ్ళు పులకరించిపోతా ఉంది, చూస్తుంటే ఇంకా బ్రహ్మాండంగా అనిపిస్తా ఉంది. ఇది ఏదో ఆషామాషిగా పిల్లగాల పరాష్కం అన్నట్టుగా దీన్ని కట్టలే. తెలంగాణ రాష్ట్ర సాయుధ పోరాటంలో ఏ విధంగా అయితే ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్క అమరవీరుల త్యాగాలకు ప్రతిఫలంగా ఏవైతే ఆ యొక్క తెలంగాణ దేనికోసం ఏర్పడిందో, నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాల కోసం ఏవైతే రాష్ట్రం ఏర్పడిందో దానికి తగ్గట్టుగా అందులో ఒక నిదర్శనమే ఈ యొక్క రంగనాయక సాగరు. చూడొచ్చు మీరు, దీనివల్ల ఎన్ని లక్షల రైతన్నలకు నీళ్లు సకాలంలో ఆ పొలాల్లో పారడానికి అవకాశం ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఇదేదో వాళ్ళ కడుపు కోసమో, ఇదేదో వాళ్ళ కమిషన్ల కోసమో కట్టుకునేది కాదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల రైతన్నల కోసం ఈ యొక్క రంగనాయక సాగర్ డిజైన్ ఈ విధంగా చేసి దాంట్లో వేల టీఎంసీ నీళ్లను దాంట్లో స్టోర్ చేసి మళ్ళీ ప్రజలకే అందించే ప్రయత్నాలు చేసింది ఈ యొక్క ప్రభుత్వం. దీన్ని కూడా జీర్ణించుకోలేక కాళేశ్వరం కుంగిపోయింది, కాళేశ్వరమే పనికిరాదన్న కబోదులకు కళ్ళు తెరిపించే దృశ్యం ఇది అనుకుంటా చెప్పిన ఒక గొప్ప రాతని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక ముచ్చట్ని కూడా చూసుకుంటే మిత్రులారా మీకు కూడా అవపడవచ్చు. ఏందని అంటే ల్యాండ్స్ పరంగానే నాడు దగదగ నేడు ధర ధర ఏమని దారుణంగా పడిపోయిన భూముల ధర, కేసీఆర్ పాలన రూపాయల కోటికి పలికిన ఎకరం, నా బిడ్డ కోటీశ్వరులైందని సంబురపడ్డం, ఇప్పుడు ఎకరం 70 లక్షలకు అడిగేటోళ్లే లేరు. కేసీఆర్ హయాంలో సకల జనం సల్లగున్నారు, congres పాలనలో అందరం బాధపడుతున్నాం. హమాలీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్. నిజంగా నీకు చెప్పాలంటే మిత్రులారా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవకతవకలు జరిగి ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో వీళ్ళు బయట పెట్టలేదు, ఎక్కడ కూడా బయట పెట్టే తరుణం కూడా మనకు అవపడలే. కాకపోతే కావాలని ఈడీని వాళ్ళని వీళ్ళని పిలిచి లేనిపోని రైట్స్ జరిపి కావాలనే కేసులు ఇరికించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీకు కూడా అర్థం కావాలి. చూడసక్కని పాలన ఎక్కడ చూసినా కూడా పచ్చందనంగా మార్చింది గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వంలో revanthreddy చేయొచ్చు కదా, అధికారంలో ఉన్నాడు కదా, కొత్తగా చేయి తిప్పుకోవడానికి రాష్ట్రంలో ఇప్పుడే కొత్తగా ఏర్పడి రాష్ట్రాన్ని ఇప్పుడే సెటిల్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. కేసీఆర్ గారు ఏ విధంగా నడిపారో అది నడుపుకుంటూనే దానికి నీకు నచ్చినట్టు ఇంకో 10 హామీలు గ్యారెంటీలు క్రియేట్ చేసి ప్రజలకు ఇవ్వాలి తప్ప రాష్ట్రంలో ఏమి చేకూర్చేటిది ఎక్కడ లేదు. ప్రజలకు ఇంత తృప్తి అనేది లేదు. భూముల రేట్లు చూసుకుంటే 20,000కు కూడా ఎకరం అమ్మిన రోజులు ఉన్నాయి, 1,00,000 రూపాయలకి ఎకరం అమ్మిన రోజులు ఉన్నాయి. 20,000 పెడితే 2 ఎకరాలు కూడా కొన్న పరిస్థితి కూడా ఉంది. అటువంటిది బీఆర్ఎస్ ప్రభుత్వంలో నీళ్లు రాక కాలువలో నీళ్లు పారి ఎక్కడ బోరేసినా గంగ లెక్క పుష్కలంగా బోర్లు పడుతూ ఉంటే, రైతు బంధువు ఇస్తూ ఉంటే, ప్రతి ఒక్క కంచెల రోడ్లు కానీ, పాడైపోయిన రోడ్లు కానీ, ఆ యొక్క మట్టి రోడ్ల పైన ఈ యొక్క రోడ్లు వేసుకుంటూ వస్తుంటే 20,000కున్న భూమి 1,70,00,000కు అమ్మిన రోజు చూసాం. 1,70,000కి అడిగినా కూడా ఇవ్వని పరిస్థితులు చూసాం. 2 కోట్లకు భూమి పలికే ఆశను కూడా చూసాం. ఈరోజు మళ్ళీ అదేవిధంగా 2 లక్షలకు కూడా భూమిని అడిగే లేని పరిస్థితి. revanthreddy యొక్క బ్రాండ్ని ఒక దెబ్బని దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు.